అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు సనారీ విశ్వనాథ అవధూత గారు. వీరు కాశీ విశ్వేశ్వరుని అపరావతారంగా చెప్తున్నారు. వీరబ్రహ్మం గారు విష్ణువు అవతారంగాను, విశ్వనాథ అవధూత గారు శివుని అవతారంగాను సుప్రసిద్ధులు. ఆధ్యాత్మిక ఆకాశంలో ఇద్దరు కూడా విశ్వజ్యోతులైన సూర్యచంద్రులు. వీరు శ్రీకాకుళం జిల్లా నాగావళి నదీ తీరాన పాలకొండ గ్రామంలో సింహాద్రి వీరాచారి, గౌరీదేవి అనే దంపతులున్నారు. వీరికి కార్తీక శుద్ధ పంచమి సోమవారం నాడు ఒక మగ శిశువు జన్మిస్తారు. ఇతని పేరు విశ్వనాథాచార్యులు. చిన్నతనంలోనే వీరి యొక్క తల్లిదండ్రులు చనిపోతారు. ఆ తండ్రి గారి అన్న కుమారుడైనటువంటి నీలయ్యాచార్యుని గారికి ఇతన్ని అప్పగిస్తారు. చిన్నతనం నుండి అక్కడే పెరుగుతారు. వీరికి ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత అన్నపూర్ణమ్మ గారితో వివాహం జరుగుతుంది. వీరు చిన్నప్పటి నుండి కూడా ఎన్నో మిరాకిల్స్ చేస్తూ ఉంటారు. ఒకసారి తనకి ఈ బాబుకి అంటే విశ్వనాథయ్య గారికి ఏడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఒక గొర్రె చనిపోతుందంట. ఆ గొర్రెల కాపరి ఆ గొర్రెను చేతితో పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే పిలిచి ఆ గొర్రెను బ్రతికిస్తారు, చనిపోయిన గొర్రెని. ఆ తర్వాత తోటి పిల్లలందరికీ కూడా సృష్టి స్థితి లయ గురించి, భగవంతుని గురించి, అన్నిటి గురించి చెప్తూ ఉండేవారు. ఇరవై సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఒకసారి నదిలో స్నానానికని వెళ్తూ ఉంటారు. వెళ్ళిన తర్వాత ఆ నదిలో వారి యొక్క అంగవస్త్రం చెరువు నీటిపై పరిచి దానిపై పద్మాసనంలో ధ్యానంలో ఉంటారనమాట. ఆ తర్వాత నీళ్లపై నడుచుకుంటూ వెళ్ళి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తారు. ఒకసారి పొలంలో ఒక అతని కొడుకు చనిపోతాడు పాము కరిచి. ఈ పొలం దున్నుకునే అతను వచ్చేసి కొడుకుని తీసుకుని స్వామివారి దగ్గర తీసుకొస్తే స్వామివారి కమండలంలోని నీటిని మంత్రించి చల్లితే ఆ చనిపోయినటువంటి బాలుడు లేచి కూర్చుంటాడు. అన్నపూర్ణమ్మ గారు కూడా చాలా గొప్ప వ్యక్తి అనమాట. వీరు కపాల భేదనం చేసుకొని చనిపోతారు అన్నపూర్ణమ్మ గారు. ఈమె దుర్గాదేవి పార్వతీ అమ్మవారికి ప్రతిరూపంగా చెప్తారు. చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ చెప్తారు, మైసూర్ రాజ్యంలో వైశ్యుల ఇంట పుట్టి మరలా నువ్వు నన్ను కలుసుకుంటావు అని చెప్పి స్వామివారు చెప్తారు. ఈమె చనిపోయినప్పుడు ఈమె సమాధిని తీసుకెళ్ళి శ్మశానంలో పూడ్చిపెడితే ఆమె ఇంటికి తిరిగి వచ్చేసరికల్లా ది దివ్య కాంతులతోటి ఇంటికి వచ్చి నేను సమా శ్మశానంలో ఒకదాన్ని ఉండలేను అని చెప్తే మళ్ళీ ఇంట్లోనే నన్ను ఉంచండి అని చెప్తే ఇంట్లో తవ్వేసి ఆమెను అక్కడ పూడ్చేస్తారనమాట. ఇంట్లో ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు వచ్చి తవ్వితే అక్కడ గొప్ప కాంతులతోటి చతుర్భుజ నవరత్నాభరణ భూషిత దుర్గాదేవి ప్రత్యక్షమవుతుందనమాట. అప్పటికి చెప్తారు తవ్వకండి అని. ఆ తర్వాత స్వామి భక్తుడు ఒకసారి ఊళ్ళో తుఫాను వచ్చేస్తుంది, పంటలన్నీ పండవన్నమాట. వరదలతో కొట్టుకుపోతే అతన్ని తీసుకెళ్ళి జైల్లో పెడతారు అధికారులు, ఆ పన్ను కట్టలేదని చెప్పేసి. అతను స్వామి భక్తుడు, జైల్లో ఉండి స్వామివారికి దండం పెట్టుకోగానే స్వామి అక్కడ ప్రత్యక్షమవుతారు. ఆ కారాగారం తాళాలన్నీ కూడా విడిపోతాయి అన్నమాట. అక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళందరూ అధికారులు కూడా ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత స్వామివారు తీరిక వేళల్లో అందరికీ భక్తులకు వేదాంత బోధలు చేస్తూ సనారి విశ్వేశ్వర సంవాదం అనే ఒక గ్రంథ రచనకు ఉపక్రమిస్తారు. ఫుల్ వీడియో కామెంట్ బాక్స్లో లింక్ ఉంది, చూడగలరు.